నమస్తే అండి, welcome to our channel. చూడండి, ఇర్పనారం టమాటా అయితే తెచ్చినాం కదా, సాయంత్రం అవుతుంది. ఇంకా బకెట్లు అన్నీ వేరే వేరే చెట్లు ఉండే అన్ని ఖాళీ చేసి మళ్ళీ కొంచెం ఎరువు కలిపి కొంచెం ఇసుక కలిపిన. ఇసుక ఎందుకు కలిపిన అంటే ఎండాకాలం వస్తుంది కదా, కొంచెం సల్వా ఉండడానికి మొత్తం కలిపి ఇంకా రంధ్రాలు పెట్టి పెంకులు పెట్టి ఇసుక అయితే పోసినాము. కొంచెం కొంచెం ఇసుక పోసుకున్నాం అన్నట్టు ఇట్లా ఆ రంధ్రాలు మూసుకోపోకుండా. ఇంకా అవన్నీ తీయలేదు వీడియో. సగం సగం మట్టి పోసి సగం మట్టి పోసినాక కిచెన్ వేస్ట్ మనతో ఎక్కువ ఉందండి. ఇంకా కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ సగం మట్టే పోస్తా. అన్నిట్లో అట్లనే పోయినా. దీన్ని తక్కువ వేయాలి, చిన్నగా ఉన్నాయి కదా. ఒకటొకటి పోసి నేను వేసుకొస్తాను.
Kitchen waste
ఇది కూడా ఎక్కువ ఉంది, ఇంక బకెట్లో లేసిస్తే అయిపోతుంది అన్నట్లు. ఇంకో వేసిన దాంట్లో మళ్ళీ వేసాను. చీకటి అవుతుంది ఎందుకంటే మళ్ళీ నారు పెట్టడానికి రేపు కాదన్నట్లు. రేపంటే మధ్యాహ్నం అట్లా అవుతుంది. మళ్ళీ సంతోష్ పనులు ఉంటాయి కదా నాకు. ఇప్పుడంటే సంతోష్ దగ్గర వాళ్ళ నాన్న ఉన్నాడు, టీవీ చూస్తుంటారు అన్నట్లు ఇద్దరు. ఇట్లా చేసుకుంటే చేసుకుంటే అయిపోతుందని. ఇంట్లో వేయలేదా కిచెన్ వేస్ట్?
వేయలే, దీంట్లో కూడా వేయలే.
ఇక్కడ పెట్టుకో. ఈ కిచెన్ వేస్ట్ వానపాములు అనేది మంచిగా వస్తాయి అన్నట్లు మనకు. కొంచెం మట్టి అవన్నీ చేయడం చేత కాదు అని వాళ్ళు చేస్తారు, లోకేష్ కానీ వాళ్ళ నాన్న కానీ చేస్తారు అన్నట్లు. ఇవన్నీ ఇట్లా మట్టి పోసి ఇప్పుడు ఇట్లా ఎందుకు తెచ్చినామంటే ఇప్పుడు మనకు ఎండలు అనేది అంత కాలేదు కదా, ఇప్పుడు చల్లగానే ఉంది, కొంచెం చల్లగానే ఉంది కదా వాతావరణము. ఇప్పుడు నాటుకుంటే మంచిగా బతుకుతాయి అన్నట్లు. ఇంకా మట్టి పోసేవి అన్నిట్లో
పోస్తా, ఇది పట్టుకో.
అన్నిట్లో గింత ఎలిచి పెట్టి అన్నిట్లో మట్టి పోసి మనకు ఎండాకాలం బాగా వచ్చే వరకు ఈ పూత అనేది కాత అనేది వస్తుంది అన్నట్లు. ఎండాకాలంలో వస్తాయి ఇవి, అందుకే ఇప్పుడు పెడుతున్నాము. మిరపకాయలు టమాటాలు మంచిగా వెళ్తున్నాయి అన్నట్లు. మేము నర్సరీకి వెళ్ళి తెచ్చి పెట్టినాము అందుకోసమని. అంటే ఇప్పుడు అవి అయిపోయే వరకు ఇవి ఇంకా ఉన్నాయి. ఇప్పుడు కా పూత కాత అయ్యేటివి కూడా ఉన్నాయి. మళ్ళీ అవి అవి అయిపోతుంటాయి కదా, ఇవి వస్తాయని ఇట్లా నాటుతున్నాము.
ఒకటి అయిపోతుంటే ఒకటి రానింకి. టేస్ట్ కూడా బాగున్నాయి కాబట్టి ఇంత తిప్పలు పడి చేస్తున్నాము. ఒక టమాటాలు, మిరపకాయలు, ఆకుకూరలు పెట్టుకోవాలని అనుకుంటున్నా. ఇంకా అన్నీ అంటే కూడా నాకు చేత కాదు కదా. ఇక్కడ దీన్ని కూడా రంధ్రం చేసి పెట్టాలి. సరిపోతూ దీనికి తర్వాత పెడదాం.
దేనికి?
నింపుకునేటప్పుడు మాత్రం రిస్క్ ఉంటుంది జర. నింపి మళ్ళీ నీళ్ళు పోసేటప్పుడు అంతేం ఉండదు, కాళ్ళు నీళ్ళు పోస్తే అయిపోతుంది. కానీ కిచెన్ వేస్ట్ నీళ్ళు కూడా మనకు మంచిగా పనిచేస్తాయి చెట్లకు అనేది. ఇట్లానే ఇయ్యొద్దు, కాకపోతే నేను ఇప్పుడు ఇస్తున్నా. కానీ మనం నీళ్ళలో కలిపి ఇస్తే మంచి బలం ఇవి కూడా.
పురుగు
పురుగులు కుమ్మరి పురుగులు ఇవి. ఇంట్లో ఉందా?
ఒకటి వచ్చింది ఇంతకు ముందు.
వేరే పురుగులు ఉన్నాయి అన్నట్లు. నేను బకెట్ గుమ్మరిస్తే అందులో ఉన్నది, అది బొక్కలు బొక్కలు చేస్తుంది మొత్తం మట్టిని. వానపాములు ఏమో మంచిగా చేస్తాయి, ఇదేమో అట్లా చేస్తుంది అన్నట్లు.
ఇక్కడ ఒకటి ఉంది.
ఇవే అండి పురుగులు, మట్టిని చాలా ఇది చేస్తున్నాయి. ఇది చూడండి ఎట్లా పోతున్నాయి, తేలలాక్కున్నాయి. కుమ్మరి పురుగులు అంటారు అన్నట్లు వీటిని. ఏం కాదనుకున్నాను నేను, కానీ అవి ఎక్కడెక్కడనో చేస్తున్నాయి మట్టిని.
దీంట్లో ఒకటి ఉంది.
అందుకే తీసి పడేద్దాం, కనిపించినాయి అన్నట్లని పడేసి వస్తాను. దీనికి రంధ్రం చేసిన
ఈడ ఒకటి ఉంది.
ఇక్కడ ఉండండిలే అనుకున్నా కానీ అవి ఖరాబ్ చేస్తున్నాయి, మొత్తం బొక్కలు బొక్కలు చేస్తున్నాయి మట్టిని. నేత ఉంది నారైతే, అందుకే తొందరగా పెట్టేద్దాం చీకటి అయినా సరే అని. ఇందులో మొత్తం మట్టి నింపు. కిచెన్ వేస్ట్ అయిపోయింది.
ఈడ ఒకటి ఉంది.
ఎరువు తెచ్చినాం కదా, ఎరువులు ఉన్నాయి అన్నట్లు అవి.
సరిపోయింది. అదొక ఇంట్లో కూడా దమ్ము వస్తుంది. ఈ పూల టబ్బుల్లో మొత్తం నిండిపోయినాయి అన్నట్లు ఆకుకూరలు, టమాటాలు, మిరపకాయలు. ఇంకా అందులో ఇవి ఇవి పూతకు వచ్చినాక అవి మార్చుకోవాలి, అందులో పెట్టుకోవాలి మళ్ళీ తెచ్చినప్పుడు. వానపాములు అయితే మస్తు వానపాములు ఉన్నాయి. కిచెన్ వేస్ట్ వేస్తాం కదా,
అన్ని సగం సగం కొంచెం నింపినా.
సరసంగా కాదు, ఇంకొక బకెట్ కావాలి, సరిపోదు, నారు ఎక్కువైతుంది.
ఈ బకెటా?
ఇక్కడ పెట్టేసి అందులో బుక్క కొట్టి కొంచెం సేపు పెట్టినట్లు ఇసుక పోసి మట్టేసి
సరే, ఇవైతే పెట్టేసి
మొత్తం ఇక్కడ పెట్టింది బకెట్. ఫస్ట్ మిరపనారు పెడతానండి. ఇందులో మూడు మూడు ముక్కలు పెడతా. ఒక్కటైతే సరిపోతుందేమో కానీ ఎక్కువ బకెట్లు లేవు అన్నట్లు. మళ్ళీ వేరే ఖాళీ అయితే ఇవి కొంచెం పెద్దగా అయినాక తీసి వేరే దాంట్లో పెడతా. ఇప్పుడైతే మూడు మూడు ముక్కలు పెడతా. అనిపిస్తుంది నాకు గుంపుగా అయితే అని అనిపిస్తుంది. మీరు చూడండి ఇక్కడ ఉంది కదా, ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు మొలకలు పెట్టినాయి కూలర్ ట్రబుల్లా. అవి గుంపుగా అయినాయి. కాకపోతే ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి కొంచెం దగ్గర దగ్గర ఉంటేనే బాగుంటుందని మూడు మూడు చెట్లు పెడుతున్నాయి ఇందులో. ఒకటి పోయినా ఒకటి ఉంటది అట్లా కూడా. ఇవి మంచిగా అయ్యి కొంచెం పెద్దగా అయినాక తెలుస్తుంది కదా, ఎయిర్ కదలకుండా ఇంకో దాంట్లో తీసి పెడతాను అన్నట్టు మంచిగా అనిపిస్తే, కొంచెం పెద్దగా అయితే. ఎండాకాలం కాబట్టి కొంచెం దగ్గర ఉంటే కొంచెం నీడ నీడ దగ్గర దగ్గర ఉంటే బాగుంటుందని పెడుతున్నా. ఇవి అన్నిటికీ ఇట్లనే పెట్టుకుంటానండి మిరపనార అయితే.
మిరపనారు అయితే పెట్టేసినానండి. ఇంకో ఐదు బకెట్లు పెట్టేసిన, కొంచెం ఉంది. ఇంకా వేరేతో ఏమన్నా ఉంటే పెట్టే ఏదైనా జాగా ఉంటే పెడతా అన్నట్లు. ఇంకా టమాటా నారు, టమాటా అయితే ఒకటొక్కటే సరిపోతుంది అందులో. ఇంక పెద్దగా అవుతాయి కదా చెట్లు, ఇప్పుడేమో ఎక్కువ లేవు. సరేనండి, ఇవి కూడా మూడు మూడు పెడతా, ఎందుకంటే మధ్యలో కట్టే వాటి మనం ఇట్లా కట్టుకుని వస్తుంది. ఇంకా అట్లా పెడతా. ఇంక ఎట్లన్నా మనం ఉన్నట్లు జరుపుకోవాలి కదా. నాకు తెలిసి ఇంత బకెట్కి ఒక్కటి సరిపోతుంది అనుకుంటున్నా, కానీ కొంచెం
పెద్దగా అయితే తీసి వేరే దాంట్లో పెడదు పట్టు.
అదే అందుకే ఇప్పుడు లేదు టైంకు ఎట్లనో పెడుతున్నా అన్నట్లు.
మళ్ళీ బతికాయి కదా.
టమాటా నారు కూడా మూడు మూడు చెట్లు పెట్టేసిన నేను. దీంట్లో మట్టిలో కూడా ఏమి అవి ఇవి కలపనండి. ఏమంటే నేను ఎప్పుడు పెడతానో తెలియదు, ఎప్పుడు పని చేస్తానో తెలియదు కదా. సంతోషం చేయనియడు కాబట్టి నాతోనున్న మట్టి ఇంకా ఎరువు ఒకటి తెస్తారు, పశువుల ఎరువు తెస్తారు, ఇంకా మేకల ఎరువు దొరుకుతుంది. కిచెన్ వేస్ట్ మాత్రం వెళ్తుంది కాబట్టి కిచెన్ వేస్ట్. ఇంకా సపరేట్ అంటూ నేను కోకోపీట్ కానీ అవన్నీ ఏమి కొనుక్కరాను. మనతో ఎండుటాకులు వెళ్తాయి కదా, అవి కూడా వేస్తాను నేను. ఇంకా అంతేగాని ఇంకా నేను బయటికి వెళ్ళి కొనుక్కరావడం అవన్నీ పెద్ద పెద్ద పనులు మాత్రం పెట్టుకోను. ఖర్చు లేకుండా ఏదో ఇట్లా చేస్తున్నా అంటే చేస్తున్నా, కానీ మంచిగా వస్తున్నాయి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ. ఇంకా ఆకుకూరలు అంటే చెప్పనవసరం లేదు, సూపర్ వస్తాయి. కూరగాయలు అయితే ఇప్పుడే ఎక్కువ వచ్చినాయి, టమాటాలు మిరపకాయలు అయితే కొంచెం మామూలుగానే వస్తుండే ఎప్పుడు. అందుకే అదే ఆశ మీద ఇప్పుడు నారు తీసుకొచ్చి పెడుతున్నాం అన్నట్టు. మనకేమిటికి కావాలన్నా మిరపకాయలు టమాటాలు ఎక్కువ అవసరం ఉంటాయి కదా, ప్రతిరోజు అవి రెండు కావాలి. అందుకే మిరపకాయలు టమాటాలు ఆకుకూరలు చేసుకోవాలని అనుకుంటున్నా. ఇంకా ఈ రెండు చెట్లులా రెండు రెండు చెట్లు పెడతా, ఈ రెండు బకెట్లలో రెండు మొలకలు. ఒక రెండేం ఎక్కువైనాయి ఇందులో నేను నాటేస్తాయి కూడా. కానీ చెర్రీ టమాటా చెట్లు ఎక్కువ ఉన్నాయి, అవి ఏమో కాతకు పూతకు మంచిగా వచ్చినాయి. అవి తీద్దామంటే కూడా ఏడ చూసినా చెర్రీ టమాటాలే ఉన్నాయి చూడండి, ఇక్కడ అక్కడ అన్ని అవే ఉన్నాయి. ఎందుకంటే కాయలు పట్టినాయి కాబట్టి తీయబుద్ధి అయితే లేదు. ఇంకా ఇందులోనే పెట్టేసానండి, మూడు మొలకలు మిగిలినాయి. అంతేనండి. ఇంకా కొన్ని మిరపనార అయితే మిగిలింది, చూస్తా వేరే దాంట్లో పెడతా. ఒక నాలుగైదు మొక్కలు ఉన్నాయి. ఇంకా చీకటి అయితే అయిందండి. ఇంకా ఇట్లా నాటినా ఇంకా మొత్తం చదురుకోవాలి కొన్ని నీళ్ళు పోసి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.